నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణ మున్సిపల్ కార్యాలయం వద్ద భారీ ర్యాలీ, పారిశుద్ధ్య కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా M L A Sriram Rajagopal, municipal chairman Shri Rangapuram Raghavendra, Telugunadu anganwadi డ్వాక్రా సాధికార సంస్థ రాష్ట్ర అధ్యక్షురాలు అచంట సునీత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు స్వయంగా చీపుర్లు పట్టి మున్సిపల్ కార్యాలయం పరిసరాల్లో మరియు ప్రధాన రహదారుల్లో రోడ్లను ఊడ్చారు. పేరుకుపోయిన చెత్తను ఎత్తివేసి పారిశుద్ధ్య కార్యక్రమాలను నైతిక మద్దతుని అందించారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా చేతల్లో చూపించి ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. అనంతరం ఎమ్మెల్యే, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు స్థానిక అన్నా క్యాంటీన్ ను సందర్శించి అక్కడ భోజన నాణ్యతను పరిశీలించి అధికారులతో కలిసి అల్పాహారం సేవించారు.
మీకు తెలియని ఎప్పుడైనా ప్రాబ్లం
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు స్వామి పుల్లయ్య మెమోరియల్ బాలిక పాఠశాలలో శనివారం అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా సిడిపిఓ సత్యవాణి ఆదేశాల మేరకు సూపర్వైజర్ రజని ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలతో బాల్య వివాహాల గురించి అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా హెచ్ఎం నక్కా బాబురావు మాట్లాడుతూ బాల్య వివాహాలు సమాజంలో ఒక దురాచారమని, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముక్కా సత్యనారాయణ, వేగినేటి వెంకటరమణ, స్వర్ణలత, త్రివేణి, లగడపాటి శ్రీదేవి, సూపర్వైజర్ రజని, అంగన్వాడీ వర్కర్స్ నాగమణి, సువర్చల, రాజ్యలక్ష్మి, సునీత వాణి, మంజుల, విజయలక్ష్మి, సూర్యకుమారి, భవానీ మరియు పిల్లలు పాల్గొనడం జరిగింది.
సాంఘిక మరియు నేరం. బాల్య వివాహాలు, బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధి ఆటంకంపై కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేయుచున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చేస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను. బాల్య బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రంగ సంస్థ Eagle and Aster Ramesh Hospitals Vijayawada ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అధ్యక్షతను మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవ వేడుక ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో నర్సింగ్ కళాశాల విద్యార్థులతో భారీ ర్యాలీ ఏర్పాటు చేశారు. విద్యార్థులు సుమారు ఎనిమిది వందల మంది పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి "Say no to drugs, drugs వద్దు, విద్య ముద్దు" అని గట్టిగా నినాదాలు చేశారు. అనంతరం శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ డ్రగ్స్ కి సంబంధించిన సమాచారం అందించిన విద్యార్థులకు ప్రత్యేక ప్రోత్సాహకాలు, బహుమతులు అందజేస్తామని చెప్పారు. విద్యార్థులు డ్రగ్స్ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలని, వాటికి దూరంగా ఉండాలని, వాటిని సేవించి వారిని గవర్నమెంట్ కు సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్ కి ఫోన్ చేసి వారి సమాచారం అందించాలని, పోలీస్ వారు డ్రగ్స్ సంఘంలో ఎవరిని ఉపేక్షించవద్దని, డ్రగ్స్ పూర్తిగా నిర్మూలించాలని, అందరూ అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు.
Drugs. Drugs.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేస్తానని ఈ ఉద్యమంలో.
గతంలో కూడా సారారహితమైనటువంటి ప్రాంతాలు ఏర్పడేటప్పుడు ప్రత్యేకంగా జగ్గయ్యపేటలో కూడా నాటు సారా అమ్మితే వాటి మీద ప్రత్యేకంగా ఆ రోజు మున్సిపల్ చైర్మన్ గా కౌన్సిలర్స్ కూడా తీసుకుని చాలా చోట్ల నాటు సారా దగ్ధం చేశాం. నేను ఈగల్ టీం కూడా చెప్తూ ఉన్నాం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ విపరీతంగా ఉంది. అయితే మనం కూడా సంకల్ప పట్టుకోవాల్సిన పని ఉంది. ఇప్పుడు కూడా కొంత మాత్రం ఉంది. దీనిలో పోలీసు వారు ప్రత్యేకంగా ఈగల్ టీం, ఐడి పార్టీ ఏర్పాటు చేయండి. అవసరమైతే వారితో పాటు యువతతో పాటు మీ టీం మీ టీం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వని చెప్పండి. వాళ్ళు కూడా తాగుతున్నట్టు యాక్షన్ చేసి వాళ్ళు పట్టుకుంటే తప్పకుండా మనం ట్రాక్ చేయొచ్చు.
సీతాదేవి అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఆమెను తీసుకురావడానికి ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా బయలుదేరినాడని, అందువల్ల ఇక్కడ దక్షిణముఖ ఆంజనేయ స్వామిగా ప్రసిద్ధి అని, రాష్ట్రంలో ఎక్కడా లేని దక్షిణముఖ ఆంజనేయ స్వామి ఆలయం విజయవాడ తూర్పు నియోజకవర్గం గుణదలలో కలదని శ్రీ హనుమాన్ గ్రూప్ సభ్యులు ప్రవీణ గాయత్రి, విజయలలిత, అర్చకులు సోమేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఆలయం కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని, కొన్ని సంవత్సరాల నుండి శుక్రవారం లలితా సహస్రనామం, శనివారం హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, విష్ణు సహస్రనామం చదవడం ప్రారంభించమన్నారు. ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి రోజున కొన్ని వందల మందికి అన్న సమారాధన చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ హనుమాన్ గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి రెండు టేకులు తీసుకుంటారా? అంటే మాకు అలవాటు లేదు కదా, అందుకని. ఆ.
నా పేరు సోమేశ్వరరావు అండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాను. స్వయంభూ ఆంజనేయ స్వామి తెలిసిన దేవుడు. ఈ గుణదల ప్రజలకి చాలా మేలు జరుగుతుంది. ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం భక్తులు వచ్చి భజనలు చేసి పారాయణలు చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని కొన్ని వందల సంవత్సరాల నాటి స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి బాగా మహాత్మ్యం ఉంది. అందరూ వస్తూ ఉంటారు, అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు, పూజలు చేయించుకుంటారు అని. ఆంజనేయ స్వామి మహా మహాత్మ్యమైన దేవుడు గుణదల ఆంజనేయ స్వామికి.
నమస్తే అండి, నా పేరు ప్రవీణ, మాది హనుమాన్ గ్రూప్ అండి. ఇక్కడ ఆంజనేయ దక్షిణముఖ ఆంజనేయ స్వామి గుడిలో మేము హనుమాన్ చాలీసా చేస్తున్నామండి. ఇది చాలా సంవత్సరాల క్రితం నుండి ఏర్పడిన గుడి అండి. ఇది మా మామగారు వాళ్ళు, పెద్దవాళ్ళందరూ కూడా ఈ గుడిలో ఉన్నారండి సభ్యులుగా. మేమందరం ఈ గుడికి రావడం, ఈ చాలీసా చేయడం మా అదృష్టంగా మేము భావిస్తున్నామండి. ఇందుకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. ప్రతి సంవత్సరం హనుమాన్ హనుమాన్ జయంతి రోజున ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుందండి. గ్రామంలో అందరూ వచ్చి ఇక్కడ పాల్గొంటారండి. ప్రతి ఒక్కళ్ళు సాయశక్తిలో హెల్ప్ చేస్తారండి. మా కమిటీ వాళ్ళు చాలా చక్కగా ఇవన్నీ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ బాగా జరుగుతాయండి. అలాగే మేము రెండు సంవత్సరాల నుంచి ఈ గ్రూప్ ఫామ్ అయ్యామండి. ఈ రెండు సంవత్సరాల నుంచి మేము లలిత శుక్రవారం శుక్రవారం లలిత చదవడం, శనివారం హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇలా చదువుతూ మా జన్మ మేము తరించుకుంటున్నామని మేము భావిస్తున్నామండి. ఈ గ్రూప్ లో
సీతాదేవి అరణ్యవాసంలో ఉన్నప్పుడు హనుమంతుడు దక్షిణ ముఖానికి వెళ్ళాడంట. దక్షిణ ముఖానికి వెళ్ళాడు కాబట్టి ఆయన సీతాదేవిని తీసుకురావటానికి దక్షిణ ముఖం ఆంజనేయ స్వామి ఎక్కడా ఉండదు, మా గుణదల్లోనే ఉంటది దక్షిణ ముఖం. అందుకని ఆయన కారు సిద్ధేశ్వరుడిగా సీతాదేవిని తీసుకొచ్చాడు కాబట్టి ఇది కారు సిద్ధేశ్వరి ఆలయంగా ప్రసిద్ధించింది. అందుకనే ఎక్కడ దక్షిణ ముఖం అన్నది లేదు, మా గుణదల్లోనే ఉంది. మా మామగారు మా మామగారు తండ్రి తండ్రి కాడి నుంచి వెలిసిన గుడి అండి ఇది. చిన్న గుడిని మేము చాలా డెవలప్ గా చేసుకున్నాం దీన్ని.
జై శ్రీరామ్ అండి. నా పేరు విజయలలిత. ఇక్కడ ఈ గుళ్ళో మేము రెండు సంవత్సరాల నుంచి మేము పారాయణం చేసుకుంటున్నామండి. రాముల వారి అక్షంతలు వచ్చినాయండి. అయోధ్యలో బాలరాముడు నిర్మించినప్పుడు మాకు అక్షంతలు వచ్చినాయండి. అప్పటి నుంచి మేము గ్రూప్ ఫామ్ చేసుకున్నాము. ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి మేము ప్రతి వారము శుక్రవారం శనివారం వచ్చి చదువుకుంటామండి. లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా చదువుకుంటామండి. మాకు హనుమాన్ జయంతి రోజు నూట ఎనిమిది సార్లు ఇక్కడ పారాయణం జరిగిద్దండి. ఈ గుడి బాగా ఎప్పుడు ఈ హనుమానుడు మనకి రక్షణగా ఉండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.